ముందుగా నా తోటి భారతీయులందరికీ, మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క సోదర సోదరీమణులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మున్సిపల్ అధికారులకు, చైర్మన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే డెబ్బై ఐదు సంవత్సరాలు మనం జనవరి ట్వంటీ సిక్స్త్ నైన్టీన్ ఫిఫ్టీన రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాము. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు మన దేశం సాధించిన పురోగతి, ప్రపంచ దేశాల్లో అన్ని అన్ని రంగాల్లో కూడా మనం పోటీ పడగలుగుతున్నాము. దానికి ముఖ్యమైన భూమిక ఏంటంటే రాజ్యాంగం. ఎందుకంటే ఆ రాజ్యాంగం అందరికీ స్వేచ్ఛ, సమానత్వం కలిగించింది కాబట్టి ఈ రోజు సమిష్టిగా మనం అందరం కృషి చేశాం కాబట్టి ఈ రోజు ప్రతి రంగంలో కూడా మన దేశం అన్ని రంగాల్లో కూడా పోటీ పడుతుంది. అంతటి గొప్ప రాజ్యాంగాన్ని, ఒక ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత పూర్వకమైన రాజ్యాంగాన్ని అందించిన ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి కానీ, ఆ committee chairperson doctor B R Ambedkar గారిని కానీ మనం ఖచ్చితంగా వారి సేవలను గుర్తించుకోవాలి. వాళ్ళ స్ఫూర్తితోనే మనం ముందుకు వెళ్తేనే ఇంకా కూడా మరింత అభివృద్ధి సాధించగలం అన్నది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అయితే ముఖ్యంగా నేను తెలియపరచుకోవడం ఏంటంటే, రాజ్యాంగం, రాజ్యాధికారాలు మారిపోతుంటాయి, దానంతటికి కూడా మనకందరికీ కూడా రాజ్యాంగం కలిగించిన ఈ హక్కుతోనే అన్ని జరుగుతుంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తు పెట్టుకోవాలా. ఎందుకంటే ఆ రాజ్యాంగబద్ధమైన ఏవైతే ఉన్నాయో అన్ని హక్కులు కానీ అందరం కూడా గౌరవించుకొని ఈ సమాజాన్ని ముందుకు అభివృద్ధి పదంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తుంది. ఎందుకంటే మనం ఈ రోజు ముఖ్యంగా రాజ్యాంగాన్ని మనము వాళ్ళు అందించిన వారిని కానీ ఆ రాజ్యాంగాన్ని కానీ గౌరవించుకోవడం కోసమే మనం ఈ రోజుని ముఖ్యంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కాబట్టి ఆ స్ఫూర్తిని ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టుకోవాలా అని నేను అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఫర్దర్ మనము ఇంకా ప్రోగ్రెస్ అవ్వాలంటే అంత గొప్ప రాజ్యాంగం ఉంది కాబట్టి మనం ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. మనకు democracy is alive because of our constitution అనేది మనం మర్చిపోకూడదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యురాలు సుధా మేడం గారికి, గౌరవనీయులు చైర్మన్ మున్సిపాలిటీ రాజగోపాల్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ సాయి గారు, వైస్ చైర్మన్ గోపాలస్వామి గారు, గౌరవ సభ్యులు, కౌన్సిల్
అటువంటి గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ సుధా మేడం గారికి, మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ అన్న గారికి, ఈరోజు విశిష్ట అతిథి గౌరవం చేసిన మన మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి సార్ గారికి, నా సహచర వైస్ చైర్మన్ గోపాల స్వామి అన్న, పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకు పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ అందరికీ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ భారతదేశ ఏ స్ఫూర్తితో అయితే మన స్వతంత్ర ఉద్యమ నాయకులైన మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ వీరందరి స్ఫూర్తితో మనం మరింత ముందుకు కష్టపడి కృషి చేసి భారతదేశాన్ని అగ్రరాజ్యాల సరసన మొదటి స్థానంలో తీసుకెళ్లాలని దానికి ప్రతి ఒక్కరు కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలుపుతున్నాను.